Praise the Lord. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థించారని నమ్ముతున్నాను. అలాగే వాగ్దానం కొరకు మీరు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదూ. మరి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఈరోజు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం మధ్య భాగాన్ని చదువుకుందామండి. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. Praise the Lord. ఎంత చక్కని మాట కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజున నీ జీవితంలో శ్రమలు ఉండి ఉండొచ్చు, బాధలు ఉండి ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు. మరి నేను ప్రభుని నమ్ముకున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, మరి నేను నీతిగానే బ్రతుకుతున్నాను, మరి నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు శోధనలని ఒకవేళ బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో నానా, ఈరోజు ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఆయన అంటున్నారు కదా, కొంచెము కాలమే నీకు శ్రమ, కొంచెము కాలమే నీకు ఇబ్బంది, కొంచెం కాలమే నీకు వేదన, తర్వాత నీ దేవుడు నిన్ను సంపూర్ణంగా చేసి నిన్ను స్థిరపరిచి ఆయన నిన్ను బలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కష్టాలు ఎల్లకాలం ఉండవండి, ఈ ఇబ్బందులు ఎప్పుడూ ఉండవండి, అవన్నిటిని కూడా నీ దేవుడు తొలగించబోతున్నాడు. ఎందుకంటే మనము యేసయ్య బిడ్డలం కదా, సృష్టికర్త అయిన దేవుని పిల్లలం మనం. మన తండ్రి మనం బాధపడుతూ ఉంటే, వేదనలో ఉంటే ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు నాన్న. నీ బాధలన్నిటి నుంచి నిన్ను విడిపించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన నీతో చెప్తున్నాడు, కొంచెం కాలం ఓపిక పట్టు నాన్న, కొంచెం కాలం సహించు, ఈ శ్రమలు ఎంతో కాలం ఉండవు, కొంచెం కాలమే, ఆ తర్వాత దేవుడు మిమ్మల్ని పూర్ణులుగా చేస్తానని, దేవుడు మనల్ని సంపూర్ణులుగా చేసి బలపరిచి స్థిరపరిచే దేవుడు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు నీతో చెప్తున్నాడు, వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మికంగా, నీ వ్యాపారాల్లో, నీ చేతి పనుల్లో, అలాగే మరి ఆరోగ్యరీత్యా అన్ని రకాల కూడా దేవుడు నీ యొక్క శ్రమలైపోయిన తర్వాత, ఈ కొంచెం కాలం ఈ శోధనలు అయిపోయిన తర్వాత నేను స్థిరపరిచి దేవుడు నిన్ను బలపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం నమ్ముతున్నావా?
కొంచెం కాలమే శ్రమ ఉంది కదా, తర్వాత అంత దీవెనే దేవుడు నీకు సమృద్ధినే అనుగ్రహించే దేవుడు. మా జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, శోధనలు, ఇబ్బందులు, శ్రమలు మా జీవితంలో కూడా వచ్చాయి. అది ఎంతో కాలం లేదు, కొంచెం కాలమే. తర్వాత దేవుడు మమ్మల్ని మరి సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఆ రీతిగా చేయబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, యేసయ్య మాట నమ్ము, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో. దేవుడు నిండైన ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలయ్యా. కొంచెం కాలమే శ్రమ, తర్వాత నాయన నువ్వు ఆశీర్వదించి దీవించే దేవుడు కదయ్యా. నాయన, ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితాల్లో ఎటువంటి శ్రమలు అనుభవిస్తున్నారు, కష్టాలు, ఇబ్బందులు, కన్నీటి పరిస్థితులు, రోగాలు, వేదనలతో ఉన్నారేమో ప్రభా, అవన్నీ కూడా యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక. అయ్యా, వారిని స్థిరులుగా చేయండి, విశ్వాసంలో స్థిరపరచు నాయన, ఆత్మీయతలో స్థిరపరచు నాయన. అయ్యా, ఇదిగో ఉద్యోగాల్లో వారిని స్థిరపరచయ్యా, వ్యాపార రీత్యా నాయనా వారిని స్థిరపరిచి బలపరచు, ఆరోగ్యవంతులుగా చేయి తండ్రి. వారి శరీరంలో ఉన్న ఎట్టి రోగమైన యేసుక్రీస్తు నామంలో తొలగిపోవును గాక. అయ్యా, ఇదిగో నన్ను బిడ్డలకు సర్వ సమృద్ధిని, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వయ్యా, సొంత గృహం లేని సొంత గృహం దయచేయండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, అయ్యా అలాగే సేవ చేస్తున్న వారి సేవను ఆశీర్వదించు తండ్రి, ఆత్మికంగా బలపరచు నాయన. అలాగే బిడ్డల వివాహ విషయంలో గొప్ప కార్యాలు జరిగించాయా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.